A P C M C B N introduce చేసిన ఒక కాన్సెప్ట్ మీద World Bank స్టడీ చేసిందని మీలో ఎంతవరకు తెలుసు? సో ఆ పాయింట్ పక్కన పెడితే మంగళగిరిలో నారా Lokesh అక్కడ ప్రజలకు మూడు వేల మందికి వాళ్ళకి ఏదైతే భూములు ఉంటాయో దాని మీద సర్వ హక్కులు కల్పించాలి అని పాదయాత్ర టైంలో ఇచ్చిన హామీ మేరకు అందరికీ కూడా బట్టలు పెట్టి పళ్ళాల్లో ఆ ఇంటి పత్రాలు సర్వ హక్కులు కల్పిస్తూ లెస్ దాన్ ఎ ఇయర్, సంవత్సరం లోపులోనే వాళ్ళకి అంత బాగా అరేంజ్ చేసేస్తున్నారు. గతంలో ఒక ఎక్స్ మినిస్టర్ నారా Lokesh కి ఆడవాళ్ళని తక్కువ చేస్తూ లేడీ మినిస్టరే చీరా సారీ పంపిస్తాను అని చెప్తే అది వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇస్తా అన్నారు. సో అదే కిట్తో ఈరోజు యాజ్ అ మినిస్టర్గా ఇళ్ల పట్టాలు ఇస్తున్నారు. అది పక్కన పెడితే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో A P C M for the first time land records transparency కోసం డిజిటలైజేషన్ చేశారు. దాని తర్వాత టూ థౌజండ్ సిక్స్టీన్లో ఇండియన్ గవర్నమెంట్ అది అమలు చేసింది. ఇప్పుడు ఇంకొక కొత్త కాన్సెప్ట్ వచ్చింది. అదేంటి అంటే స్లాట్ బుకింగ్ ద్వారా ఫిఫ్టీన్ మినిట్స్లో రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా చేస్తున్నారు.